మాట విని రోగులకే గాని ఆరోగ్యం గలవానికి వైద్యుడు అక్కర్లేవా?
ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు.
నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను.
చాలండి, ప్రార్థన చేస్తాం మహాప్రభు. ఎందుకంటే యేసు ఆ మాట విని రోగులుగా కానీ మరి ఎవరికండి ఆరోగ్యం గల వారికి వైద్యుడు అవసరము లేదు. ఆయన ఎందుకు నిమిత్తం వచ్చాడండి? పాపులను పిలవచ్చిన కానీ నీతిమంతుల కొరకు రాలేదు. ఆయన పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాడు. అంటే మన కొరకు, నశించిపోతున్న మనము రక్షించడం కొరకు, వెదక రక్షణ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే లోకంలో, లోక బంధకాల్లో మనం నలుగుతూ ఇంకనూ లోకంలో ఎలా జీవించాలో మనకు ఎరుగనటి వారిగా మనం ఉన్నామండి. కనుక మనము ఆ లోకంలో ఎన్నడూ పడిపోకుండా మనం నిత్య రాజ్యంలో మనల్ని నడిపించిన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే పాపులుగా, ఎందుకంటే ఇంకాను శోధన ప్రవేశిస్తుంది. ఎందుకంటే సాతాను మనల్ని ఏదో రకంగా పడగొట్టాలని ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ఏదో రీతిగా ఆ సాతాను బంధకాలు ఉన్నటువంటి వారిగా మనం ఉంచాలని ఆశపడుతుంది. కానీ దేవుడు నిరంతరం మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తులతో నువ్వు ఎన్నడూ పడిపోకుండా ఆయన లేవనెత్తి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కనుక పాపుల కొరకు ఆయన వచ్చాడు. పాపంలో పడిపోతున్న వారిని లేవనెత్త కొరకు, మరలా పాప బంధకాలు పడిపోకుండా ఉండడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడంటే మన కొరకు వచ్చాడు. మరలా చెప్తున్నాడు, మన కొరకు వచ్చిన మనము ఎలా ఉండాలంటే ఆయన మన స్నేహితులుగా ఎంచుకున్నాడండి. మనము కూడా చాలా మంది స్నేహితులుగా ఎంచుకుంటాం సంఘంలో. మన సంఘంలో కొంతమంది స్నేహితులుగా వారు ఎంచుకుంటారు. స్నేహితులు ఎలాగంటే కొంతమంది కొన్ని రకాల స్నేహితులు ఉంటాయి. ఎలా డబ్బున్నవారు డబ్బున్నవారితో స్నేహం, లేనివారు లేనివారితో స్నేహం. కానీ దేవుడు చెప్తున్నాడు, మీరు స్నేహము చేయకూడదు, సహవాసము చేసిన వారిగా మీరు ఉండాలి. సంఘంలో సహవాసం కలిగిన వారిగా మాత్రమే ఉండాలి, స్నేహితులుగా మీరు ఉండకూడదు. మన స్నేహితుడు ఎవరంటే నిజ దేవుడు ఆయనే. ఆయనే అని చెప్తాడు చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 14 వచనం చూడండి.
మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై యుందురు.
మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందరు. హల్లెలూయా. ఆయనకు స్నేహితులై ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన ఏవైతే ఆజ్ఞాపిస్తున్నారో వాటిని చేయడానికి మనం ఇష్టపడాలి. దేవుడు ఏమి ఆజ్ఞాపిస్తున్నాడంటే మీరు నీతిని అనుసరించి నడుచుకోండి. ఒకటే చెప్తున్నాండి, ఆ నీతిని అనుసరించి మనం నడుచుకోవడానికి మన శరీరం ఇష్టపడట్లేదండి. అవునండి కాదండి? ఎందుకంటే మన శరీరం ఆ నీతిని అనుసరించి నడుచుకోవాలంటే శరీర కోరికలను మనం విడిచిపెట్టడానికి మన శరీరం ఇష్టపడట్లేదండి. ఎందుకంటే లోకంలో మనం నలుగుతున్నాం, లోకంలో బ్రతుకుతున్నాము, లోకంలో మనం జీవిస్తున్నాము. కనుక లోక ఆశల కొరకు మన శరీరము ఇష్టపడుతుంది. కాకపోతే దేవుని వాక్యం పరిశుద్ధాత్మ మనల్ని గద్దిస్తూ ఉంటాడు, నిరంతరం మనల్ని గద్దిస్తూ ఉంటాడు, సరి చేస్తూ ఉంటాడండి. ఏ సమయంలో ఎక్కడ ఉన్నా అంధకారంలో మనం నువ్వు నిలుచున్నా ఆయన చూసేవాడు. ఎందుకంటే గది లోపల వెళ్ళి తలుపు వేసి రహస్యములు చేస్తున్న ప్రార్థన ఆయన వినేవాడు. అంటే రహస్యంలో చేయ ప్రతి పాపాన్ని కూడా ఆయన చూస్తాడు. చూడండి, నువ్వు ఏ స్థలంలో ఉన్నా కూడా ఆయన నిన్ను చూసేవాడు. కనుకనే ఆయన ఏవైతే ఆజ్ఞాపిస్తారో వాటిని చేసి ఆయన స్నేహితులుగా మనం ఉండడానికి ఇష్టపడ్డాలి. సంఘంలో సహవాసము కలిగి మనము ఉండాలి. సంఘములో మనము సహవాసములో దేవుని సన్నిధిలో వాక్యము ఎవరైతే నేర్చుకున్నారో, సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారితో మన సహవాసం కలిగిన వారిగా మనం ఉండాలి. ఎన్నడూ నేర్చుకునే వారిగా ఉండాలి. అలాగా నేర్చుకుంటూనే ఉండిపోకూడదండి. అనేకులు వివరించే వారిగా మనము ఉండాలి. ఎన్నడూ పిల్లల వారిగా మనం ఉండకూడదు. మన పెద్దవారే ఉంటారు, అనుభవం కలిగిన వారు. అనుభవం కలిగిన వారు ఎలాంటి ఎదుటి వ్యక్తికి మన అనుభవాల్ని పంచేవారిగా ఉండాలి. ఎందుకంటే మనం యవ్వన స్థితిలో ఉన్నవారు పెద్దవారి మాట వినాలి. ఎందుకంటే పెద్దవారి అనుభవాలను బట్టి మనం ఎదిగే అవకాశము ఉంటుంది. పెద్దవారు చెప్తారు, నాన్న నువ్వు సైకిల్ తొక్కితే పడిపోతావంటే, నాకు తెలదేంటి అంటే ఖచ్చితంగా వాడు పడ్డా తర్వాత వాడు నేర్చుకుంటాడండి. ఇది ఖచ్చితంగా తండ్రి చెప్పాడు, పడ్డాను. ఎందుకంటే పడకుండా వాడు నేర్చుకోవడం కష్టం. అలాగనే మనం పడకుండా ఉండడం కొరకు ఆయన చెప్తున్నాడు, నువ్వు లోకంలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలో వాక్యము చెప్తుంది. వాక్యాన్ని బట్టి దేవుడు చెప్తున్నాడు. ఆది యందు వాక్యమును వాక్యమే దేవుడు. ఆ దేవుని మాటలను బట్టి మనం బలపరచబడే వారిగా మనం ఉండాలి. దేవుడు నిరంతరం మనతో మాట్లాడేవాడు. ఆ మాటలు మనం బలపరచు నిరంతరం ఆయన చెప్తున్నాడు, నేను మీకు ఏదో ఆజ్ఞాపిస్తే వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉండాలి. ఆయన స్నేహితులుగా ఉండాలంటే వాక్యం ఏమైతే చెప్తుందో వాటిని అనుసరించే వారిగా మనము ఉండాలి. వాక్యం ఖండిస్తూ ఉంటుందండి, నువ్వు ఎలా ఉండాలో, ఎలా ఉండాలో, ఎలా సరి చేయబడ్డాలో నిరంతరం చెప్తుంటే తల్లిదండ్రులు విధేయత కలిగి నువ్వు ఉండాలి. అంటే తల్లిదండ్రులు పెద్దవారు చెప్తున్నారు నువ్వు ఎలా ఉండాలి. చాలా మంది పిల్లలకి అంటారు, కానీ పిల్లలు పెంచే విధానంలో తల్లిదండ్రులు సలహా లేకపోతే ఆ తల్లి తన బిడ్డలను పెంచలేదండి. ఎందుకంటే ప్రతి అనుభవం కూడా తల్లిని బట్టి ఆ బిడ్డలు పెంచే అవకాశం ఉంటుంది. మనకి తల్లి తండ్రి అయిన దేవుణ్ణి బట్టి మనం ఎన్నో నేర్చుకుంటూ ఉన్నాం. ఎందుకంటే లోకంలో పడిపోకుండా మనం ఎలా ఉండాలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మన స్నేహితులుగా, అదే దావీదు తన స్నేహితులుగా చేసిన చూడండి, 1వ సమూయేలు రాసిన పత్రిక 18వ అధ్యాయము 1వ వచనం చూడండి. 1వ సమూయేలు రాసిన పత్రిక 18వ అధ్యాయం 1వ వచనం. దావీదు సౌలుతో మాట్లాడడం చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను.
యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతని ప్రేమించెను.
దావీదును తనకు ప్రాణ స్నేహితుడిగా భావించుకుని అతన్ని ప్రేమించెను. హల్లెలూయా. ఏం చేశాడండి? దావీదు దేవుని యొక్క ఇష్టానుసారుడు, దేవుని యొక్క మాటలు అనుసరించినట్టు వాడు. అలాంటి వారిని యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయిన. దేవుని యొక్క బిడ్డలు ఎవరైతే దేవుని సన్నిధిలో సన్నిహితంగా నడుచుకున్నారో వారిని బట్టి మనం వారిని కలుసుకొని వారు అనుసరించి మనం నడుచుకునే వారిగా మనము ఉండాలి. తన ప్రాణ స్నేహితుడు భావించుకొని అతన్ని ప్రేమించను. స్నేహితుడుగా ఇక్కడ యోనాతాను ఎంచుకున్నాడు దావీదును. మనము కూడా దేవుని సన్నిధిలో ఎవరైతే సహవాసములో దేవుని అనుభవం నడుచుకుంటారో వారిని బట్టి మనం సహవాసంలో నడిచే వారిగా మనము ఉండాలి. కనుకనే దేవుని సన్నిధి ఎవరైతే లోకంలో ఎక్కడ ఇద్దరు మూడు కలిసి ఉంటారో అక్కడ దేవుడు ఉంటానని చెప్పాడు. ప్రతి స్థలమందు దేవుడు ఉంటాడని చాలా మంది ముచ్చట్లకి వారు ఇష్టపడతారు. లోకంలో ముచ్చట్లు వాటిని ఎవరైతే మాట్లాడుకుని వారిని మనం దూరంగా తొలగిపోయి ఎవరి దగ్గర దేవుని వాక్యం వినపడుతుందో ఆ వారితో సహవాసం కలిసే వారిగా మనం ఉండాలి. ఇక్కడ యోనాతాను దావీదు హృదయంతో కలిసిపోయాను. కనుక దేవుని సన్నిధిలో అతని స్నేహితుడిగా అక్కడ ఎంచుకోవడం జరిగిందండి. కనుక దేవుడు ఎలా ఎవరితో ఉన్నాడు వారిని ఇష్టపడే వారిగా మనము ఉండాలి. యాకోబు కూడా తన కుటుంబం వారు కూడా తన మామగారు వారు దేవుని ఎరుగిన వారే. అలాంటి వారిని యాకోబు దేవుని వారితో వచ్చేటప్పుడు కూడా వారు తనకున్నటువంటి వాటిని విడిచిపెట్టి రమ్మని ఇక యాకోబు చెప్పినట్టు మనం చూస్తున్నాం. అయితే తన భార్య విడిచిపెట్టుకుని తీసుకువచ్చింది. అయితే తన మామగారు మందలించిన తర్వాత దేవుడు వారు చెప్పాడు, బుద్ధి చెప్పడం జరిగింది. కనుక దేవుడు ఏవైతే చెప్పాడో వాటిని అనుసరించి నడుచుకునే వారికి మనము ఉండాలి. యాకోబు ఏదే రీతిగా అయితే విడిచిపెట్టి దేవుడికి ఇష్టంగా నడుచుకున్నాడు, తను ఆశీర్వదించబడిన తన బట్టి తన కుటుంబం ఆశీర్వదించబడ్డగా మనం చూస్తూ ఉన్నాం. కనుక యెషయా భక్తుడు చెప్తున్నాడు, దేవుని వాక్యాన్ని అనుసరించి తను సంతోషంతో తను జీవించినట్టుగా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం 42 అధ్యాయం 21 వచనం చూడండి. యెషయా గ్రంథం 42 అధ్యాయము 21 వచనం.
యెహోవా తన నీతిని
యెహోవా తన నీతిని బట్టి సంతోషం గలవాడే ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి గొప్ప చేసెను. హల్లెలూయా. దేవుని వాక్యం బట్టి తను ఎంతో సంతోషం కలవాడే ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి గొప్ప చేసినట్టు చూస్తున్నాం. దేవుని సన్నిధిలో దేవుని వాక్యమును బట్టి మనం బలపరచబడే వారిగా ఉండాలి. దేవుని సంతోషపడే వారిగా మనము ఉండాలి. దేవుని నామాన్ని బట్టి మనం ఘనపరిచి దేవుడు మనం నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. వాక్యాన్ని ఇష్టపడే వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడే వాక్యమై ఉన్నాడు. దేవుడు మనతో ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనము ఉన్నాము. కనుక దేవుడు ఎందు నిమిత్తం వచ్చాడండి? పాపులను పిలవచ్చడానికి ఆయన వచ్చాడు. కానీ ఎవరైతే ఎరుగని వారి లోకంలో పడిపోయారో వారి కొరకు ఆయన వచ్చాడు. అయితే వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? మొట్టమొదటి మాట జ్ఞాపకం చేసుకుందామండి. ఆయన దేవుని పిల్లలుగా ఉండడానికి ఆయన వచ్చాడు. ఎవరైతే దేవుని పిల్లలుగా ఉంటారో చూద్దాం. 1 యోహాను రాసిన పత్రిక 3 అధ్యాయం 10 వచనం చెప్తున్నాడు చూడండి. 1 యోహాను రాసిన పత్రిక 3 అధ్యాయం 10 వచనం. ఆయన దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతి వాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతి వాడును దేవుని సంబంధులు కారు. హల్లెలూయా. దేన్ని బట్టి 9 వచనం చూడండి.
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయనేడు.
దేవుని మూలముగా పుట్టిన వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు.
దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయజాలడు.
పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో ఎవరైతే ఉన్నారో, దేవుని వాక్యం ఎవరైతే అనుసరిస్తారో వారిలో దేవుని బీజము నిలుస్తుంది. కనుక వాడు ఎన్నడూ కూడా పాపము చేయడానికి ఇష్టపడడు, కనుక వాడు పాపము చేయడు అని చెప్తుంది. కనుక ఎవరైతే దేవుని మూలంగా పుట్టారో వారు దేవుని బిడ్డలు. దీన్ని బట్టి దేవుని పిల్లలు ఎవరు, అపవాది పిల్లలు ఎవరో తెలుస్తుంది. దేవుని మూలంగా పుట్టడం అంటే దేవుని సన్నిధిలో వాక్యం విని ఆయన సన్నిధిలో నిలిచి ఉండడం కాదండి. దేవుని మూలంగా పుట్టడం అంటే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలో ఎవరైతే రక్షింపబడ్డారో వారు దేవుని మూలముగా పుట్టినారు. కానీ వారు దేవుని పుట్టిన ప్రతి ఒక్కరు కూడా నిత్యరాజ్యం వారు నిలిచి ఉంటారు. ఆ బంగారు వీధులు వారు నడిచే అవకాశము ఉంటారు. ఎవరైతే దేవుని సన్నిధిలో పుట్టారో వారు జ్ఞాపకం చేసుకుందామండి. దేవుడు చెప్పు, దీని మూలంగా దేవుని పిల్లలు ఎవరు, అపవాది పిల్లలు ఎవరో తెలుస్తుంది. కనుక దేవుని రాజ్యంలో దేవుని మూలంగా మనం పుట్టిన వారిగా మనము ఉండాలి. కనుక రక్షింపబడిన వారిగా మనము ఉండాలి. మొట్టమొదటిగా ఎవరైతే రక్షింపబడ్డారో వారు ఖచ్చితంగా నిత్య రాజ్యంలో ఉంటారని లేదండి. ఎవరైతే నీతిని అనుసరించి నడుస్తారో వారు దేవుని రాజ్యంలో ఉంటారు. నీతి న్యాయాలు అనుసరించకుండా నేను రక్షింపబడ్డాను అంటే వారు నిత్యరాజ్యంలో వారు ప్రవేశింపరండి. ఖచ్చితంగా ఎవరైతే రక్షింపబడ్డారో వారు నీతి న్యాయాలు అనుసరించబడితే వారికి రెండింతల శిక్ష అండి. తెలియని వాడికి దేవుని శిక్ష ఒకటే ఉంటుంది, తెలిసి చేసిన వాడికి రెండింతల శిక్ష దేవుడు వేస్తాడు. కనుక ఎవరైతే రక్షింపబడినప్పటి నుంచి వారు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా జీవించవలసిన అవసరము ఉన్నది. వాక్య భయములో వారు జీవించాలండి. కనుక దీన్ని బట్టి దేవుని పిల్లలు ఎవరు, అపవాది పిల్లలు ఎవరో తెలుస్తుంది. దేవుని మూలంగా పుట్టిన వారు దేవుని బీజం నిలుస్తుంది. కనుక వారు దేవుని బిడ్డలు. వారు ఎన్నడూ కూడా పాపం చేయడానికి ఇష్టపడదు. అంటే వారిలో పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరం నిలిచి ఉంటాడండి. పరిశుద్ధాత్మ దేవుడు వారిని గద్దిస్తూ ఉంటాడండి. నువ్వు వెళ్తూ ఉండగానే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సరిచేస్తాడు. నువ్వు వెళ్ళవద్దు, వెళితే నువ్వు ఖచ్చితంగా పాపంలో నువ్వు పడిపోతావు. ఒకవేళ ఒక తప్పుడు మార్గాలు వెళ్తున్నావు, ఒక తప్పుడు దూరంలో నడుస్తూ ఉన్నావు, ఒక పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దిస్తూ ఉంటాడు. ఒక రవాణా విషయంలో సరే నువ్వు వెళ్ళే మార్గంలో ఒక దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తున్నాడు. నువ్వు ఒక మారు ఆగితే నువ్వు రక్షింపబడతావు. ఎప్పుడైతే పరిశుద్ధ దేవుడు నీతో చెప్పాడు వెంటనే నువ్వు ఖచ్చితంగా నువ్వు ఆగవలసిన అవసరము ఉన్నది. ఎందుకంటే ఒక్కోసారి హెచ్చరికగా మన ప్రక్క వాడు స్పీడ్గా వెళ్తే మనలో హెచ్చరిక అనేది పుడుతుందండి. వెంటనే పరిశుద్ధ దేవుడు చెప్తాడు, నువ్వు అలా వెళ్ళడము కరెక్ట్ కాదు, వెంటనే నువ్వు సరి చేయబడాలి. సరి చేయబడకపోతే నువ్వు ఖచ్చితంగా శిక్షకు గురి అవకాశము ఉంటుంది. ఖచ్చితంగా దేవుని మూలంగా పుట్టినవాడు దేవుని పిల్లలు అవుతారండి. రెండవది, ఆత్మ చేత ఎందరైతే నడిపించబడతారో వారు దేవుని బిడ్డలు అవే అవకాశం. ఎందుకంటే దేవుని బిడ్డలుగా ఉండాలంటే ఆత్మ చేత మనం నడిపించబడాలి. ఆత్మ మూలంగా ఎవరైతే ఉంటారో వారిలో దేవుని బీజము నిలుస్తుంది. ఆ బీజం నిలిచిన వారు ఖచ్చితంగా వారు సరి చేయబడతారు. సరి చేయబడ్డ వారు ఎన్నడూ కూడా వారు పాపము చేయరు. మొదటగా దేవుని మూలంగా పుట్టాలి. రెండవది ఆత్మ చేత మనం బలపరచబడి నిరంతరం నడిచేవారిగా మనము ఉండాలండి. ఎందరైతే ఆత్మచేత నడిపించబడతారో వారిలో ఖచ్చితంగా దేవుని బీజం ఉంటుంది. కనుక వారు తప్పు చేయడానికి వారు ఎన్నడూ కూడా ఇష్టపడరు. వారు ఎన్నడూ కూడా తప్పు చేయరండి. కనుక దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేయడం, దేవుని మూలంగా మనం జీవించే వారిగా ఉండాలి. మనం ఖండితంగా ఆజ్ఞాపించే వారిగా ఉండాలి. ఎవరైతే దేవుని మూలంగా పుట్టారో వారు ఎన్నడూ దేవుని సన్నిధిని విడిచిపెట్టారు. ఒక్క దినము దేవుని సన్నిధిలో కోల్పోవడం వల్ల 1000 దినాలు కోల్పోయినట్టే. ఎందుకంటే అంతటి బలం మనం ఇంకా చెప్పాలంటే వారానికి ఒక్క మాట దేవుని సన్నిధిలో వాక్యం మనకు సరిపోదండి. నిరంతరం ధ్యానించే వారిగా మనం ఉండాలి. వేకువజామున వాక్యం ధ్యానించే వారిగా ఉండాలి. దేవుడు మనతో మాట్లాడుతూ ప్రతి నిమిషము, అంటే క్యాలెండర్ వాక్యం కాదండి, బైబిల్ గ్రంథంలో వాక్యం ధ్యానించే వారిగా ఉండాలి. ఒక్కసారి ధ్యానించడం నువ్వు ఇష్టపడి మొదట పెడితే నువ్వు దాన్ని ప్రక్కన పెట్టలేవండి. ఎందుకంటే దేవుడు మాట్లాడేవాడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో లిఖించబడిన ప్రతి వాక్యం కూడా మరలా ధ్యానిస్తే రెండవ రీతిగా నీతో మాట్లాడతాడు. ఎందుకంటే ఒకే మాటలో ఎంతో అర్థము కలిగిన అర్థాలు ఉంటాయని. కనుక దేవుడు మనతో మాట్లాడేవాడు, మనతో ఉన్నవాడు. రెండో మాట చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం.
శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు.
శిక్షాఫలం పొందుటకే సహించున్నారు,
దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు.
మిమ్మును చూస్తున్నాడు,
తండ్రి శిక్షింపని కుమారుడెవడు?
తండ్రి శిక్షింపని కుమారుడు ఎవరు?
కుమారుడెవడు?
హల్లెలూయా. ఈ లోకంలో మనం జీవించాలన్న తండ్రి శిక్ష ఎందుకు శిక్షించాడు? ఊరకనే శిక్షించాడు. నువ్వు తప్పుడు త్రోవలో వెళ్ళినప్పుడు, తప్పుడు ఆలోచన కలిగినప్పుడు, తప్పుడుగా నువ్వు జీవించినప్పుడే తండ్రి శిక్షించడానికి ఇష్టపడదు. ఊరకనే ఏ తండ్రి కూడా శిక్షించడం. నీవు కూడా దేవుని సన్నిధిలో ఉన్నావు, పరలోకపు తండ్రి దగ్గర ఉన్నావు. పరలోకపు తండ్రి నేను ఊరకనే నేను శిక్షించను. ఎందుకంటే వాక్య విరుద్ధముగా నువ్వు నడుచుకున్నప్పుడు, వాక్యం నీలో జీవించలేనప్పుడు తండ్రి శిక్షించడానికి ఇష్టపడు. మనం శిక్షించేటప్పుడు శిక్షకు మనం ఇష్టపడాలి. ఎందుకంటే నువ్వు తప్పు చేసిన వాడు ఎన్నడూ కూడా తప్పించుకోవడానికి ఇష్టపడకూడదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే తప్పు చేసిన వాడు తల వంచుతాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వానిలో లేకపోతే వాడు మరలా తిరిగి వాదించే అవకాశము ఉంటే. ఎందరిలో అయితే పరిశుద్ధ దేవుడు ఉన్నాడో వారు తప్పు చేస్తే ఖచ్చితంగా తప్పును ఒప్పుకుంటారు. మనము కూడా మనం చే ప్రతి పాపాన్ని ఒప్పుకునే వారిగా ఉండాలి. కదా అదే చెప్తుంది, శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు అంటారు. ఎవరైనా శిక్షాఫలం పొందుటకు మనం సహిస్తున్నామో వారు మాత్రమే దేవుని కుమారులుగా ఇక్కడ మిమ్మను చూస్తున్నాడు. ఎవరైతే ఒప్పుకొనుచున్నారో వారు దేవుని పిల్లలు. తండ్రి తన శిక్షింపని కుమారుడు ఎవరు? ఎవరైతే తన తప్పును ఒప్పుకుంటారో వారు కూడా దేవుని సన్నిధిలో వారి బిడ్డలుగా ఉంటారు. మూడో మాట, శిక్షణ పొందేవారే ఆయన కుమారులు. మొట్టమొదటి మాట, దేవుని మూలంగా పుట్టిన వారు ఆయన బిడ్డలు. రెండవది, ఆత్మచేత నడిపించబడిన వారు ఆయన పిల్లలు. మూడవది, శిక్షను అనుభవించిన వారే ఆయన కుమారులు కుమార్తెలై ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే 8వ వచనం చూడండి, అందులోనే
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు.
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు, మీరు పొందని ఎడల ఆయన కుమారులు కారు.
మీరు పొందని యెడల శిష్యులే గాని కుమారులు కారు.
హల్లెలూయా. ఎంతైతే శిక్షించబడినప్పుడు నువ్వు తప్పు చేసిన తప్పును ఒప్పుకుంటావో దేవుని బిడ్డగా నువ్వు అవ్వే అవకాశము ఉన్న దేవుని కుమారులు కుమార్తెగా నువ్వు జీవిస్తూ ఉంటావు. నువ్వు ప్రతి పాపాన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆయన బలలో పాలు పొందాలంటే నువ్వు ఖచ్చితంగా నీ పాపములు నీవు ఒప్పుకొని సరి చేయబడాలి. ఎవరు సరి చేయబడాలో వారు ఖచ్చితంగా శిక్షావిధికి లోనవుతారు. నువ్వు శిక్షను అనుభవించేవారుగా నువ్వు ఉంటావు. ఖచ్చితంగా నువ్వు ఆ శిక్షను ఒప్పుకుని వారే దేవుని కుమారులుగా ఉంటారు. నాలుగో మాట చూడండి, మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. మన జీవితంలో దేవుని ఇష్టపడిన వారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో ఆయన ఒప్పుకునే వారిగా, ప్రార్థనలో పట్టుదల కలిగి స్తుతించే వారిగా. నువ్వెన్నడూ కూడా ప్రార్థనను నిర్లక్ష్యము చేయకూడదండి. నువ్వు ప్రార్థన విడిచిపెట్టేవాడుగా నువ్వు ఎన్నడూ కూడా ఉండకూడదు. శోధకుడు నీలో ప్రవేశించాడు అంటే నీలో ప్రార్థనా స్థితి తగ్గిందని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీలో నీ కుటుంబంలో శోధన ప్రవేశిస్తుందంటే నీలో ప్రార్థన లేదని భావించాలి. అలా ప్రార్థన లేనప్పుడు కూడా దేవుడు నిన్ను గద్దించడానికి పలుమార్లు నీతో మాట్లాడతాడండి. నీ ప్రార్థనా స్థితిని కూడా దేవుడు నీకు చూపిస్తాడు కళల ద్వారా, దర్శనం ద్వారా. ఆ చూపించినప్పుడే నిన్ను నువ్వు సరి చేసుకొనబడాలి. నీ జీవితం ఎలాగుందో, నీ ప్రార్థన స్థితి ఎలాగుందో కూడా దేవుడు కళతోనే మాట్లాడుతూ ఉంటాడు. నీ ప్రార్థనలో ఉన్నతంగా ఉంటాయి, లేదంటే ప్రార్థనలో కూడా దేవుడు, కళలో కూడా దేవుడు నీవు భక్తిపరుడుగా నీవు ఉంటావు. ఒకవేళ కళలో కూడా దుర ఆలోచన కలిగి ఉన్నట్టు నీ ప్రార్థన స్థితి ఎంత ఘోరంగా ఉందో నువ్వు ఆలోచన చేయి. ఎందుకంటే నువ్వు ప్రార్థన పరుడుగా ఉన్నావంటే నిరంతరం నీలో వాక్యము ఇమిడి ఉంటుంది. వాక్యంలో నువ్వు ఇమిడి ఉంటే ఎన్నడూ కూడా లోక ఆలోచనలో నీవు జీవించవు, లోక తలపు నీలో రావు. కలలో కూడా నువ్వు ఎప్పుడు కూడా దేవుని వాక్యం ధ్యానించేవాడుగా నువ్వు ఉంటావు. ఎందుకంటే నిరంతరం నీతో మాట్లాడేవాడు ఆయనే. చూద్దాం మత్తయి సువార్త 26 అధ్యాయం 40 వచనం చూడండి.
ఏయ్,
26 అధ్యాయం 40 వచనం చూడండి. ఆయన మరలా శిష్యులతో వచ్చి వారి నిద్ర చూచి ఒక్క గడి అయినను నాతో కూడా మేలుకొని ఉండలేరా అని చెప్తున్నాడు. మీరు శోధకుడు ప్రవేశిస్తాడు. ఆ శోధను జయించాలంటే మీరు మెలకువగా నుండి ప్రార్థించే వారిగా ఉండాలి.
ద్వారక మంచినీళ్ళు.
మంచి సాక్ష్యం కలిగి ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా ప్రార్థనలో బలమైన వాడిగా నువ్వు ఉండాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో దేవుడు ఎవరైతే ఇష్టపడ్డారో వారిని ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. అబ్రహాము ఇష్టపడ్డాడండి. కనుక అబ్రహాము తన కలిగిన యావత్తును కూడా తన ఇస్సాకుకు ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే తన కుమారుడికి ఇస్సాకు ఇవ్వడం జరిగింది. చూద్దాం ఆది కాండం 25 అధ్యాయం 5వ వచనం ఆయన మాట్లాడుతున్నాడు చూడండి. 25 అధ్యాయం 5వ వచనం, వీరందరూ కెతూరా సంతతి వారు.
కెరూబు సంతతి. అబ్రహాము తనకు కలిగినది యావత్తును ఇస్సాకు ఇచ్చెను.
అబ్రహాము తన కలిగిన యావత్తును ఇస్సాకు ఇచ్చాడు. ఎందుకంటే అబ్రహాము తన కలిగిన యావత్తు ఇచ్చాడు. అయితే తన తర్వాత చదువునా,
అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానము ఇచ్చి తనను సజీవుడై ఉండగానే తన కుమారుడు ఇస్సాకును వద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేసెను.
ఉపపత్నుల కుమారులకు ఇచ్చి సజీవుడు ఉండగానే కుమారుడు ఇస్సాకు వద్ద నుండి, హల్లెలూయా. అబ్రహాము సజీవుడు ఉండగానే ఎవరండి ఉపపత్నులకు ఏమిచ్చాడండి?
బహుమానం ఇచ్చాను.
బహుమతులు ఇచ్చాడండి. అయితే తన ఇష్టమైన కుమారుడు ఏమిచ్చాడండి? యావత్తును ఇస్సాకు ఇవ్వడం జరిగింది.
ఇచ్చాను.
మనం ఇష్టమైన వారిగా ఉండాలా, లేదంటే బహుమతులు పొందుకునే వారిగా ఉండాలండి? ఎలా ఉండాలండి? ఇష్టమైన వారిగా ఉండాలండి. ఎందుకంటే బహుమతులు ఇచ్చే వారిని బ్రతికుండగానే అబ్రహాము పంపించి వేశాడండి. అలా మనం వెళ్ళిపోయే వారిగా ఉండకూడదండి. దేవుని ఇష్టమైన వాడిగా, దేవుని యావత్తును పొందుకునే వారిగా మనము ఉండాలి. దేవుడు మన ఆశీర్వదించడం మనం ఇష్టపడుతున్నాం. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37 వచనం చెప్తున్నాడు. మా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం. ఇట్లుండగా ఏముందము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
ఎవడు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయగా మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించాడు? హల్లెలూయా. తన సొంత కుమారుని మనకు అనుగ్రహించాడంటే ఆయనతో పాటు ఉన్న మనకు కూడా సమస్తాన్ని ఎందుకు ఇవ్వడండి? దేవునితో ఉన్నాము, దేవుని వాక్యం అనుసరిస్తూ ఆయన కుమారుడు మనం జీవిస్తాను కనుక ఆయన సమస్తాన్ని మనకి ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఆయన బిడ్డగా ఉన్నాము మనకు కూడా ఆయన సమస్తానికి ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కనుక సమస్తం మనకు ఎందుకు అనుగ్రహించడు? దేవుని చేత ఏర్పరచబడిన వారము కనుక మనం నీతిమంతులుగా జీవిస్తే దేవుడు మన సమస్తాన్ని అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక దేవుని సన్నిధిలో ఆయన ఇష్టము, ఆయన పక్షమున మనం ఎవరైతే ఉన్నారో వారికి విరోధిగా ఉండేవారు ఎవరును లేరు. దేవుడు మనతో ఉన్నాడు, మనం నడిపించేవాడు. కనుక దేవుడు మనకు విరోధిగా ఎవరు కూడా ఉండరని. దేవుడు మనం నడిపించేవాడు. కనుక దేవుని వాక్య ప్రకారం మనం జీవించేవారిగా మనము ఉండాలి. దేవుడు నిరంతరం మనం నడిపించేవాడు, మన పక్షమున ఉన్నాడు. కనుక మనతో ఉన్నవాడు నడిపించేవాడు ఆయనే. కనుక దేవుని మూలంగా మనం పుట్టిన వారిగా ఉండాలి మొట్టమొదటిగా. రెండోది ఆత్మ చేత మనం నడిపించబడిన వారిగా ఉండాలి. మూడవదిగా శిక్ష ఫలము పొందేవారిగా ఉండాలి. నాలుగవదిగా మంచి సాక్ష్యము కలిగిన వారిగా ఉండాలి. మంచి సాక్ష్యము కలిగి ఉండాలంటే మన ప్రార్థనలో పట్టుదలతో ఉంటే అనేకులకు దేవుని వార్త వాక్యం వినిపించే వారిగా మనము ఉంటాము. కనుక దేవుని సొంత మన జ్ఞాపకం చేస్తున్నాం, ఆయన మనల్ని ఎన్నడూ కూడా విడువని వాడు, ఎడబాయిన వాడు. కనుక నిరంతరం మనల్ని నడిపించేవాడిగా ఆయన ఉన్నాడండి. కనుక దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుందాం, ఆయన మనతో ఉన్నవాడు కనుక ఎన్నడ మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. తిమోతి భక్తుడు మాట్లాడుతున్న చూడండి, రెండవ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం చూడండి. 2వ అధ్యాయం 1వ వచనం, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము.
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. కమ్ము.
హల్లెలూయా. దేవుని యొక్క కృపచేత మనం బలవంతులుగా ఉండాలి. ఆయన బిడ్డలుగా ఉన్నాము కనుక మనం బలవంతులము, ఆయన కుమారులు కుమార్తెలై ఉన్నాము. ఎందరైతే ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకున్నాను. మనం ఆయన కృప లేనిదే మనము జీవించలేమండి. ఆయన కృప మనకు ఉండాలి. ఎవరైతే ఆయన కృపలో ఉంటారో దేవుని కొరకు వాడబడ్డానికి, దేవుని కృపలో అనేకులు నడిపించబడ్డానికి మనం ఇష్టపడదు. ఆయన కృప ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలండి. కనుక దేవుని సన్నిధిలో నిరంతరం స్తుతించేవారు, ఆరాధించేవారుగా ఉండాలి. అందులో 3వ వచనం చూడండి,
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికు వలె హల్లెలూయా. మన శ్రమను అనుభవించి ఆయన కొరకు పరుగులెత్తే వారిగా ఉండాలి. ఎవరైతే దేవుని మూలంగా పుట్టిన ఆయన పిల్లలుగా ఉన్న మనము శ్రమను అనుభవించే వారిగా, శిక్షాఫలం పొందుకునే వారిగా మనము ఉండాలి. దేవుడు మనతో ఉన్నాడు, మనం నడిపిస్తూ ఉన్నాడు. కనుక దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఆయన బీజము నిలుస్తుంది. కనుక ఆయన బీజము నిలిచిన వాడు ఎన్నడూ కూడా పాపము చెయ్యడు, పాపము చేయ జాలడు అని చెప్తుంది. కనుక దేవుని సన్నిధిలో ఆయన కృప చేత మనం బలవంతులుగా నిరంతరం నిలిచే వారిగా మనము ఉండాలి. నిత్యము ఒక స్తుతులు అర్పించే వారిగా ఉండాలండి. ఆరాధించేటప్పుడు మనం ఎన్నడూ కూడా మౌనంగా ఉండకూడదు. స్తుతులు అర్పించాలి. కెరూబులు రెక్కల చాటులు కప్పుతుంది. మరొకరైతే దేవుని సంగీత నాదాలతో సునాదాలతో ఎంతో గంభీరంగా ఆరాధించేటప్పుడు మనం ఎన్నడూ కూడా మౌనంగా ఉండకూడదు. ఆరాధించడం, స్తుతించడం, దేవుని సన్నిధిలో హృదయాలు అర్పించేదిగా ఉండాలి. ఆ ఆరాధన సమయంలో మన లోక తలంపులు మనం విడిచిపెట్టాలి. ఆరాధించే వారిగా ఉండాలి. నిరంతరం ఆయనలో లీనమైన ఉంటుండ దావీదు తన్ను తాను మైమరిచి ఆరాధించి ఉన్నాడండి. అదే రీతి మనం ఆరాధనకు యోగ్యులుగా ఉండాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఈ రోజు మనం దేవుని సన్నిధిలో నడిపించిన దేవుని కృతజ్ఞతలై ఉన్నాము. కనుక ఎన్నడూ కూడా ఆయన సన్నిధిలో మౌనులై ఉండకూడదు. నిరంతరం స్తుతించే వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఆయన మన కుమారులు కుమార్తెలుగా మనము ఉన్నాము. ఎందుకంటే దేవుడు ఎన్నడూ ఎవరినైనా విడిచిపెట్టడండి. ఆయన రక్షించబడిన వారి కొరకు పాపులు రక్షకుడుగా ఆయన వచ్చారు. ఆయన ఎవరిని విడిచిపెట్టేవారు కాదు. ఎందుకంటే సమస్తము సృజించిన వాడు ఆయనే. కనుక ఎవరినైనా విడిచిపెట్టేవాడు ఆయన రాకడ పర్యంతరం ఎవరిని ఆయన విడివని వాడు, ఎడబాయని వాడిగా ఆయన ఉన్నాడు. కనుక మనం నిరంతరము ఆయన సన్నిధిలో విడిచిపెట్టే వారిగా ఎన్నడూ కూడా ఉండకూడదండి. కనుక దేవుని మూలంగా మనం పుట్టిన వారిగా మనము ఉండాలి. ఎందుకంటే ఆయన రక్షణను నిర్లక్ష్యం చేసేవారిగా ఉండకూడదు.
రెండవది ఆత్మచేత బలవంతులుగా మనము ఉండాలి. ఎందరైతే ఆత్మచేత నింపబడి ఉంటారో వారు ఖచ్చితంగా శిక్షాఫలం పొందుకోవడానికి వారు ఇష్టపడతారు. శిక్షాఫలం పొందుకున్నవాడు ఎన్నడూ కూడా తప్పు చేయడు, ప్రార్థనలో ఎన్నడూ నిర్లక్ష్యము చేయడు. మెలకువనుడు వాడు ప్రార్థన చేసి దేవునిలో బలవంతుడిగా ఉంటాడు. బలవంతుడిగా ఉన్నవాడు ఏం చేస్తే అనేకులు సువార్త ప్రకటన చేసి దేవుని సన్నిధిలో నడిపించేవాడిగా ఉంటాడు. ఎందుకంటే దేవుని కొరకు పుట్టినవాడు దేవుని కుమారుడు, ఎవ్వరు నశించిపోవడానికి ఇష్టం లేదు కనుక ఆయన సన్నిధి వాక్యం వింటున్న మనము అనేకులు విత్తబడిన వాక్యాన్ని పంచేవారిగా మనము ఉండాలండి. ఎందుకంటే మనం భుజిస్తున్నాం, భుజించిన దాన్ని అనేకులకు పెట్టేవారిగా ఉండాలి ఆత్మీయ ఆహారాన్ని. కనుక దేవుని సన్నిధిలో బలముగా మనం నిలిచేవారిగా ఉండాలి. కొద్ది మాట దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.